అన్ని బ్రాండ్లు తాగాను, అంత చేశాను, అవయోగాలు పాడు చేసుకున్నాను. మరణ ఛాయల నుండి నన్ను కాపాడిన వాడు ఒక్కళ్ళేడు. ఏమి ఒక యేసుక్రీస్తు వాక్యం నన్ను కాపాడింది, ఆ వాక్యమే నన్ను బ్రతికించింది. అందుకే కీర్తనకారుడైన దావీదు మహారాజు అంటూ, నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, అది నా బాధలలో నెమ్మదిస్తుంది. అందుకే నెమ్మది ఉందా ఇప్పుడు? నువ్వు ఎంత సంపాదించావు? నీ కొడుకుల ద్వారా, నీ భార్య ద్వారా, నీ పిల్లల ద్వారా, నీ బంధువుల ద్వారా, అన్నదమ్ముల ద్వారా ఉందా? నెమ్మది లేదమ్మా, నెమ్మది లేదు. నెమ్మది లేని జీవితాలు పాప. ఎందుకు చెప్తున్నా నెమ్మది లేని జీవితానికి నెమ్మది ఇచ్చేవాడు యేసుక్రీస్తు. సమస్త భారము మోయుతున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేస్తాను. ఎందుకంటే మనం కులము మతాలు పెట్టుకొని నీదొకటి నాదొకటి, నీదొక జాతి నాదొక జాతి, అందరికీ ఒకే వర్షం, అందరికీ ఒకటే కులం, అందరికీ ఒకే జాతి, దేవుడు అందరికీ ఒకే రక్తం. ఏమి ఇలాగ దేవుడు ఇచ్చాడు. బీడి తాగితే పొగ వస్తుంది కానీ పొగ తాగితే బీడి వస్తుంది రాదు. మన అవయోగాలు పాసుకుపోతాయి, అంత తప్ప ఏమి రావు. బెర్రా పాపులను రక్షించుటకు క్రీస్తు లోకంలోకి వచ్చాడని వ్రాయబడింది.
రాదు రాదు. క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చాను.
ఎంత గొప్ప దేవుడు! నీ పట్ల నా పట్ల చేసిన ప్రణాళిక చాలా ప్రణాళిక.
తాగుద్దలే సార్, తాగుద్దలే.